శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయ నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే ఓం. ఓం జగద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం వైశ్వానర అధికరణంలో భాగం 8గా చెప్పుకుంటున్నాం. నిన్నటి భాగంలో పూర్వపక్షి జఠరాగ్నిని పరమేశ్వరుడు అంటాం కుదరదు అన్నట్టు వాళ్ళు వైశ్వానరుడు అనేది పరమేశ్వరుడు కాదు అన్నారు. అది దానికి సమాధానంగా నిన్న ఏం చెప్పారంటే శబ్దాలు కారణంగా పరమేశ్వరుని ప్రత్యాఖ్యానం చేయడం ఒక యుక్తం కాదు అన్నారు. ఎందువల్లంటే జఠరాగ్నిని విడవకుండా దృష్టి అంటే ఒక దృష్టి అలా దాని మీద దృష్టి పెట్టి ఉపదేశించడం వల్ల మనస్సును అలా ఉపదేశిస్తారు అంతే. అట్లా దాని నుంచి ఇలా అలా ఒక్కొక్క స్టెప్ పైకి రావడానికి ఒక మనస్సును మనస్సే బ్రహ్మగా ఉపాసించాలని ఇట్లా చెప్పినట్టే ఇది కూడా అలా చెప్పారు. అలాగే జఠరాగ్నిని కూడా పరమేశ్వరుగా భావించాలని అలా ఉపదేశించారు. ఆ మనోమయ బారూపని అని అంటే మనోమయుడు బ్రహ్మని, ప్రాణం అని అట్లా ఇవన్నీ చెప్పినట్టే ఇది కూడా ఒక ఉపాధిగా అలా చెప్పారు అంతే అని చెప్పారు. ఇక్కడ జఠరాగ్ని అంటే ఒక దేవత కాదని కానీ భూతాగ్ని కాదని ఇలా గ్రహించినా కూడా ఈ విశేషం ఎలా కుదరదో ఈ విషయం రాబోయే సూత్రంలో చెప్తామని నిన్నటి భాగంలో చెప్పారు. ఇప్పుడు భాగం 8గా చెప్పుకుంటున్నాం. యదీతి కేవలం జఠరాగ్ని మాత్రమే వివక్షితమైతే చెప్పడానికి ఇచ్చయించబడితే దానికి పురుషుని లోపల ఉండటం మాత్రమే కుదురుతుంది కానీ పురుషత్వం కుదరదు. సా ఏషోగ్ని ఈ వేద. ఈ వైశ్వనరాగ్ని పురుషుడు పురుష విధుడైన పురుషుని లోపల ఉన్న ఈ వైశ్వానరాగ్నిని గూర్చి ఎవడు తెలుసుకుంటాడో అని వాజసనేయులు ఈ వైశ్వానరుణ్ణి పురుషునిగా కూడా పఠిస్తున్నారు. పరమేశ్వరుడైతే సర్వాత్మకుడుగాన అతనికి పురుషత్వం, పురుషేంతః ప్రతిష్ఠత్వం రెండూ కూడా కుదురుతాయి. పురుష విధం చైన మధీయతే అని సూత్రంలోని భాగాన్ని పఠించిన వారి పక్షంలో దానికి అర్థం ఇది. కేవలం జఠరాగ్నిని మాత్రం గ్రహిస్తే పురుషేంతః ప్రతిష్టతత్వం మాత్రమే కుదురుతుంది గాని పురుష విధత్వం కుదరదు. వాజసనేయులు వైశ్వానరుణ్ణి పురుష విధం పురుషేంతః ప్రతిష్ఠితం వేద అని పురుష విధుణ్ణిగా కూడా పఠిస్తున్నారు. ప్రకరణాన్ని బట్టి పురుష విధత్వం అనగా అధి దైవతమునందు ద్యుమూర్ధత్వం మొదలు పృథ్వీ ప్రతిష్టత్వం పృథివీ ప్రతిష్ఠితత్వం వరకు అధ్యాత్మనందు శరీరంలో ప్రసిద్ధమైన మూర్ధత్వం మొదలు చుబుక ప్రతిష్ఠితత్వం వరకు ఉన్నది గ్రహించబడుతుంది. ఇక్కడ వివరణ. ఇక్కడ పురుష విధత్వం అనగా శరీరంలో వ్యాపించి ఉండటం అని మాత్రం అర్థం కాదు. ప్రకరణాన్ని బట్టి ద్యులోకం మొదలు పృథివీ వరకు విరాట్ రూపంలో వ్యాపించి ఉండటం అది దైవతానికి సంబంధించినది. అధ్యాత్మం అంటే శరీరంలో ఉపాసకుని శిరస్సు మొదలు చుబుకం గడ్డం వరకు పరమేశ్వరుడు వ్యాపించి ఉండటం అని గ్రహించాలి. అది పరమేశ్వరుడికే గాని జఠరాగ్ని కుదరదని భావం. దీనికి వివరంగా మళ్ళీ ఇప్పుడు చెప్పుకుందాం. జఠరాగ్ని గురించే చెప్పుకుంటే అది పురుషుని లోపల మాత్రమే ఉంటది కానీ పురుషత్వం కుదరదు. కాబట్టి ఇక్కడ వైశ్వనారాగ్ని అనేది పురుషుడు, పురుషుని లోపల ఉన్న వైశ్వరాగ్ని గురించి ఎవడు తెలుసుకుంటాడో అంటే దాని గురించి తెలుసుకున్న ఎవరు తెలుసుకుంటారని వాజసనేయులు ఈ వైశ్వానరుణ్ణి పురుషునిగా కూడా పఠిస్తున్నాడు. అట్లా ఒక పురుషుని వైశ్వానరుని కూడా పురుషునిగా భావించి అట్లా పురుషుడైతే అసలు పరమేశ్వరుడైతే సర్వాత్మకుడు కాబట్టి అతనికి పురుషత్వం రెండు కూడా అన్నిట్లోనూ ఉండటం పురుష కుదురుతుంది. దాన్ని బట్టి ఈ భాగాన్ని పఠించిన వారి పక్షంలో కేవలం జఠరాగ్ని మాత్రమే గ్రహిస్తే కుదరదు. ప్రతిష్టత్వ తత్వం అంటే అన్నిట్లోనూ ఉన్నాడని చెప్పుకుని ఆ పురుష నిదత్వం అన్ని అట్లా మాత్రమే పురుష ప్రతిష్టతత్వం మాత్రమే కుదురుతుంది. పురుష విధత్వం కుదరదు. అంటే పురుషుని ఒక దాంట్లో ఉండటమే అనే కుదరదు. వైశ్వానరుణ్ణి ఒక పురుష విధునిగా కూడా పఠిస్తున్నారు కాబట్టి ఇక్కడ పురుష విధత్వం అనగా అది ఆది దైవతమునందు ద్యుమూర్ధత్వం మొదలు పృథ్వీ ప్రతిష్టత్వం వరకు అంటే అన్నిట్లోనూ ఉన్నట్టుగా, ఆధ్యాత్మికం అంటే శరీరంలో ఒక మూర్ధత్వంలా ఉన్నట్టు, చుబుకు అంటే మనకి ఎలాగ మూర్ధత్వం మొదలు చుబుక ప్రతిష్ట అంటే చుబుక ముఖంలో గడ్డం కానించి అన్నిట్లో ఉన్నట్టు అని గ్రహించినట్టు. ఇక్కడ అంటే పురుష విధత్వం అనగా శరీరంలో వ్యాపించి ఉన్నాడు అంతా అని అలా అర్థం కాదు. ప్రకరణాన్ని బట్టి ద్యులోకం మొదలు పృథివీ వరకు అంటే మొదలు ఇక్కడ ప్రకరణం అంటే ద్యులోకం పైనుంచి మొత్తం పృథివీ వరకు విరాట్ రూపంలో వ్యాపించి ఉండటం అనేది అది దైవతం సంబంధించింది. ఆధ్యాత్మికం అంటే శరీరంలో ఒక భాగంలో ఉపాసించి ఉపాసించి దాని నుంచి ఆ పరమేశ్వరుడి వరకు అసలు తత్వాన్ని తెలుసుకుంటా. కానీ ఆధ్యాత్మం అంటే శరీరంలో ఉపాసకుని శిరస్సు మొదలు చుబుకం గడ్డం వరకు ఇక్కడ మట్టుకే ముఖంలో మట్టుకే పరమేశ్వరుడు వ్యాపించి ఉంటాడు అని గ్రహించాలి. పరమేశ్వరునికే కానీ జఠరాగ్ని కుదరదని భావం.
పరమేశ్వరుడికి మొత్తం అంతా వ్యాపించి ఉంటా కుదురుతుంది కానీ జఠరాగ్నికి కుదరదు కదా అని భావం ఇక్కడ అని ఇంకా దీని గురించి ఇంకా చెప్తున్నారు. ఇంతవరకు వీటిలో చెప్పుకున్నాం 8వ భాగంలో. ఓం శ్రీ గురుభ్యో నమః. వైశ్వానర అధికరణంలో 8వ భాగంగా చెప్పుకున్నాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.